పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అయ్యా, ఇక మీదట ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను.
ఏంట్రా చంపెంత చేయించుకున్నావు?
అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి.
హలో, అయ్యయ్యో, ఏమండి, అమెరికా నుండి ఫోను.
అమెరికా నుంచా? నాకే ఉంటది. ఎస్, చిన్నమ్మాయి గారు మీరా? రేపు ఇక్కడికి వస్తున్నారా? బండి పంపిస్తామంటారా? అలాగే పంపిస్తానండి. అలాగేనండి. ఏ ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నా?
చెన్నై గారికి చెప్పడానికి.
నా గుబ్బ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా? ఎవరు అడగందే ఏది చెప్పకూడదు. దా.
ఆయనకు నువ్వే.
ఏ గోవిందయ్య, సీతారామ గారి 40,000 ఇవ్వమని చెప్పాను, ఇచ్చావా?
పంపించేశానండి అయ్యా.
అయ్యా ఆయిల్ అండి.
నువ్వు బండికేదో మార్చాలా?
నిన్న కదా మార్చావు.
మన బండి గడిగడికి మార్చాలండి.
మన బండి గడి గడి మార్చాలండి. వీడు మాత్రం ఏ గడిలోనూ మారనండి.
చిన్నయ్య, లక్ష్మీవారం నిన్నే పోయింది ఇంకా ఎందుకా కోపం?
తెలుసు. నాకేం కోపం లేదు.
మరి ఎందుకు అలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను.
నువ్వు బాగానే ఉన్నావు, నేను బాగుండాలి కదా.
ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు ఇప్పుడు?
అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి.
అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తున్నావా?
అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవడో నేను చేయించమంటా?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా వాగుతున్నావు?
అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
నిన్న ఉదయం.
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
పని కమాలే వెళ్ళవా.
చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా.
అయ్యా, అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్.
అవునండి.
వైజాగ్ ఎయిర్పోర్ట్ కారు తీసుకెళ్ళి.
అలాగనే.
ఒకవేళ అమ్మాయి విమానంలో కాకుండా రైలు వస్తే?
గోవిందా, వైజాగ్ స్టేషన్ ఒక కారు తీసుకెళ్ళి.
అయ్యా, అలాగేనండి.
వైజాగ్ లో దిక్కుండా మనకు దగ్గర అనకాపల్లిలో దిగితే?
ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే అక్కడ ఎవరు లేరు.
రే చెన్నయ్య, ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే?
విదేశాల్లో చదువుకున్న అమ్మాయి బస్సులో ఎందుకు వస్తండి?
రై, మన దేశాన్ని చూసి చాలా రోజులు అయిపోయింది కదా, ఒకవేళ సరదాగా బస్సులో వస్తే?
రేయ్, వైజాగ్ బస్ స్టాండ్ ఒకటి. ఏమండి, వైజాగ్లోనే దిగుతున్న నమ్మకం ఏంటి?
రేయ్, అనకాపల్లి బస్ స్టాండ్ ఒకటి, తుని బస్ స్టాండ్ ఒకటి, నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
రే చెన్నయ్య, అమ్మాయి వచ్చే లోపల గుడికెళ్ళి తన పేరుని అచ్చం చేయించేద్దాం. బండి దిగి.
అలాగే. అయ్యయ్యయ్యా, ఉన్న బళ్ళని వెళ్ళిపోయాయండి.
అదిగో అక్కడుంది చూడు బండి, గుర్రబండి, వెళ్ళి తీసుకురా.
గుర్రబండా? ఆఖరి మన బతుకు గుర్రబండి అయిపోయింది.
అయ్యయ్యో, ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో, అనకాపల్లి నుంచి వస్తుందో, తుని నుంచి వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో ఏం తెలియటండి ఇదే.
ఇన్ని చెప్తున్నారు, కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి వీళ్ళకి తెలిసిందా?
అవును, మీకున్న తెలివితేటలకి మీరెప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి.
నీకు తెలిసింది, వాళ్ళకి తెలియలేదే. దా.
లచ్చలు లచ్చలు పెట్టి పెద్ద పెద్ద కార్లు కొన్నా ఇలా లకచిక్కు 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 అని ఈ బండిలో కూకుని వెళ్ళే సుఖం మాత్రం రాదురా.
ఏంటంటే లగ్గుచిక్కు లగ్గుచిక్కు అని ఈ కుదుపులకి కడుపులో పేగులు బయటకు వస్తుంటాయి.
ఈ లకచిక్కులు ఒంటికి ఎస్సైజ్ రా. ఎందుకు నవ్వుతున్నావు?
ఎస్ సైజ్ కాదండి, ఎస్ సైజ్. అమ్మాయి అమెరికాలో చదువుకుంటుంది, నాకు 7 బీసీలు కూడా తెలియవు.
చాలేవో, ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు. ఆ బండి పంచర్ అయితే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు.
పంచరే ఆగిపోయింది పెద్దయ్యో.
ఎక్కడ్రా?
ఓ మరియా, ఓ మరియా,
మన బండిలా ఉంది.
లాగా కాదు, మన బండే. రే డ్రైవర్ మలిగా, ఏమైందిరా?
చూస్తే తెలియలేదా, టైర్ పంచర్ అయింది, గ్యాస్ ట్రబుల్.
ఇది ఎక్కడ పంపిన బండి?
ఎయిర్పోర్ట్ కండి.
అయ్య బాబోయ్, ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ డబాల్ డుబిల్.
ఢమాల్ డిమేల్ అయిపోవడానికి ఇదేమన్నా బాంబు పెట్టి?
నీకు జోకులేయడం తెలుసు కానీ తొందరగా స్టెప్ని మార్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని తెలియదురా.
టేపుని వారం రోజుల క్రితమే పంచర్ అయిపోయిందండి.
నిజంగానే వారం క్రితమే పంచర్ అయిపోతే స్టెప్నీకి పంచర్ వేయించాలని నీకు తెలియదురా?
అవునండి. అమ్మా, నన్ను ఏం చేయమంటారండి? వారం రోజుల క్రితం ఇదే రోడ్లో వెళ్తుంటే ముందు టైర్ పంచర్ అయిపోయిందండి, టేపుని వేసేయాలండి. తర్వాత టేపుని పంచర్ అయిపోయిందండి, మళ్ళీ ముందు టైర్ వేసేయాలండి. రోడ్లు ఎలా గుంటే లేట్ చేయమంటారండి. పైగా కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి.
కొయ్య కొయ్య ఎక్కడిదిరా?
ఇది చెయ్యటండి కొయ్యే.
కోట
ఇదే చేతిలో మోటార్ సౌండ్ వస్తుంది.
రే చిన్నయ్య, మన ఊరికి టాక్సీ వేసుకొచ్చే మొనగాడేవడ్రా? ఆపండి చూద్దాం.
అది వైజాగ్ ఎయిర్పోర్ట్ ట్యాక్సీ అండి.
ఎయిర్పోర్ట్ టాక్సీయా?
అయిపోయాను రోయ్.
అయిపోయారు.
పెద్దయ్య చిన్న ఇలా పారిపోతుండ్రు.
బయటికి రండి.
ఏమనుకుంటాను మీ మనసులో? కన్న కూతురు అమెరికాలో చదువుకుని 4 సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తుంటే ఎయిర్పోర్ట్ కి కారు పంపించాలన్న జ్ఞానం కూడా లేదా మీకు?
అక్షరాలు ఎర్రగా వస్తాయి పెద్దయ్యా, మరీ కోపం ఎక్కువైపోయింది.
అవునరా,
అయ్యో పచ్చి పచ్చిగా తిడుతుంది.
అబ్బా
అసలు దీనికంటే కారణం ఏడు.
బాగా తగిలించు.
అరే నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు.
అబ్బో
అడుగు.
అబ్బా, ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారి కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి. ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
హాయ్, అరే ముందే తిని చూసానండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.
రేయ్, బంగాళాదుంప కూర ఏంట్రా ఇలా ఉంది?
హాయ్, చాలా దరిద్రంగా ఉందండి, నేను ముందే తిని చూశాను, అందరూ ఉప్పు లేదు కారం లేదు, ఏం చేస్తాను మీరంతా రుచి చూడకలా.
రేయ్,
హాయ్
బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా, నే బాగులేదంటే నువ్వు బాగులేదంటావేంట్రా?
హాయ్, నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళదుంప కింద పని చేయట్లేదు కదండి.
నాకు నువ్వు తప్ప ఎవరున్నారమ్మా? ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి.
నాలుగేళ్లైందమ్మా నిన్ను చూసి. ఎలా ఉన్నావమ్మా? నీ పేరు మీద గుడికెళ్ళి పూజ చేయించుకొచ్చాను. ఇదిగో బొట్టు పెట్టు. ఎందుకు ఇలా నాటకాలు ఆడతావు? మీకు రావాల్సిందేదో నాన్నగారు పంచిచ్చేశారుగా, ఇంకెందుకు వేషాలు? మీ సంగతి తెలిసే నాన్నగారు మిమ్మల్ని దూరంగా వచ్చారు. మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నావు? సిగ్గులేదు, మర్యాదగా వెళ్ళిపో. నేనేం తప్పు చేశానమ్మా? నేను నాటకాలు ఆడుతున్నానమ్మా? అలా అందమ్మా అది. నాన్నగారే నన్ను దూరంగా ఉంచారనుకుంటే నేను ఎత్తుకు పెంచిన నా చెల్లెలు కూడా నన్ను అసహించుకుంటోందమ్మా. అక్క, నన్ను క్షమించక్క. ఏంటమ్మా ఇది? నన్ను చూడాలన్న సంతోషంలో మేడ మీద నుంచి మనల్ని చూస్తున్న నాన్నని నువ్వు గమనించలేదక్క, అందుకే నేను అలా మాట్లాడాను. పర్వాలేదమ్మా, నీతో మాట్లాడితే నాన్నగారు కోపడతారని కాదక్క, నాన్నకు నీ మీద ఇంకా కోపం పెరుగుతుందేమన్న భయంతోనే అలా మాట్లాడాను. నాన్నకు నీ మీద నా కోపం పోవాలని, మళ్ళీ మనందరూ కలిసి ఉండాలని నేను రోజు ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. మన అమ్మతో కూడా చెప్పుకుంటున్నాను అక్క.
బాధపడకమ్మా, త్వరలోనే ఒకటవుతాం. అరే ఏడుస్తామంటే కళ్ళు తుడుచుకో. అవును, మేమిద్దరం బావలం, అక్క అక్క కూతురు.
నేను
ఓకే, ఇంతమంది ఉన్నాం కదా, అమెరికా నుంచి ఏమీ తీసుకురాలేదా?
పోండి పెద్ద బావ, నేనే ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇలాగే వచ్చేసాను, ఇంకెలా తీసుకురాగలను?
నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు ప్రభా, నువ్వు బాగుంటే చాలు. తొందరగా ఇంటికి వెళ్ళిపో.
అక్క, అమ్మవారి ప్రసాదం.
నువ్వే వద్దన్నావు కదా. రా.
ఏ బాగున్నావా?
బాగున్నాను.
ఏం చదువుతున్నావు?
8th class.
ఏంట్రా పిల్లతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నా?
ఎంతైనా మన అక్క కూతురే కదా.
అక్క కూతురు వరుస గుర్తు చేస్తున్నాడు.
పిల్ల నచ్చిందా? పిల్ల నచ్చిందో లేదో, నీ సిగ్గు మాత్రం నచ్చిందిరా.
ఏమైనా మన కుటుంబాలు కలవబోతున్నాయి, మన కుటుంబానికి ఆస్తి రాబోతుంది.
మన కుటుంబానికి కాదు, మా కుటుంబానికి. రారా.
ఏనాడు మేము ఆస్తులు సంపాదించుకున్నాం గనక మా జీవితాంతం మీకు సేవ చేయడానికే సరిపోయింది.
50 కాదు, 50 కాదు, 100. నాకు కూడా తెలుసు.
ఏ చిన్నయ్య, చిన్నయ్య కారాకు.
అదిగో చూసావా? అది అది నా కూడా మజాక.
చిన్నయ్య, ఆవిడ మీ నాన్నమ్మే కదూ?
ఆ ముసల్దా మా నాయనమ్మా. అసలు తను ఎవరో నాకు తెలియదు.
ఏం కాదు, నేను చిన్నప్పుడు చూశానుగా, తను మీ నానమ్మే.
చూడు, మగరాయుడులా కూర్చుని ఎలా పందాలు కాస్తుందో. నాయనమ్మని చెప్పుకోవడానికే సిగ్గేస్తుంది.
ఇందులో తప్పే ఉంది. అసలు పందెం కాయడానికి ఆడమగ తేడా ఉంది. ఇదే ఫారెన్ లో అయితే అందరూ కాస్తారు.
అది.
ఎవరయ్యా అది? తప్పమంటుంటే. చిన్న బాబా నువ్వా?
అయ్యా
అయ్యా కాదండి, యా అనాలి. జాగ్రత్త జాగ్రత్త మాట్లాడండి.
అసలు ఏంటి వేషం?
పిట్టల దొర, అదే పట్నం దొర.
అది కాదు ప్రభా, అది నువ్వు విదేశాల్లో చదువుకొచ్చావు కదా, ఇది పల్లెటూరు, ఇక్కడ నీ టేస్ట్ తగినట్టు ఉండాలి కదా, అందుకే ఇలా.
ఓ
ఎలా ఉంది?
సూపర్ గా ఉంది. ఆ pink shirt, purple suit, pink makeup. ఓ పని చేయి చిన్న బావా, రోజ్ కలర్ పీస్ మిఠాయి కొనుక్కుని చేతిలో పట్టుకున్నావు అనుకో, ఇంకా సూపర్ గా ఉంటుంది. ఏమంటావు చిన్నయ్య?
అవునమ్ముడు, చాలా సూపర్ గా ఉంటది.
టై గట్టిగా పీల్చుకోకు, ఊపిరాడదు. రా చిన్నయ్య.
ఓ పనోడికి ఇచ్చిన మర్యాద కూడా సొంత మావయ్యకి ఇవ్వలేదు తెలుసండి. అందుకనే కదా మీరు నన్ను కూడా పెట్టుకుంది. మీ పౌరుషం నా దగ్గర చూపించగలరు కానీ అక్కడ చూపించగలరా?
అక్కడ కూడా చూపిస్తాను. రా భద్రాచలం, ఆ ముసల్దాన్ని చూసావా ఎంత ధైర్యంగా పందాలు కాస్తుందో?
అవునండి, ఆవిడ దగ్గర డబ్బులు ఉన్నాయి, పందాలు కాస్తుంది.
అవును, ఊళ్ళో ఎంతో మంది ఆడాల దగ్గర డబ్బులున్నాయి, వాళ్ళందరూ ఇలాగే జూదం ఆడుతున్నారా? రౌడీ దానిలాగా. సిగ్గులేంది.
సిగ్గెందుకండి, ఓసీలో డబ్బు వస్తుంది, ఆడుతుంది.
ఓసీగా సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందిరా? మా అక్కింట్లోంచి దోచుకొచ్చింది.
మరేనండి, నౌకర్లకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి? మాలాంటి మీలాంటి దానం చేస్తే తప్ప.
మనం ఎక్కడ బిచ్చమేస్తున్నాంరా? అనుభవించాల్సిన మమ్మల్ని బయటకు గెంటేసి వాళ్లే మేస్తున్నారు.
మంచి మాట అన్నారు. ఏం మాయం చేశారో, మంత్రం పెట్టారో ఈ మానవుడు ఆ మోసల్ది.
వీళ్ళనని ఏం లాభంరా? అసలు మా బావకు బుద్ధి లేదు.
అలా చూస్తా ఉంటామా? నన్ను కాదు మీ నాన్నే అంటుంటా.
మా బావ సన్నాసి కనుకనే ఇట్లాంటి అడ్డమైన కుక్కల్ని ఇంట్లో పెట్టుకుని సొమ్మంతా నాశనం చేస్తున్నాడు.
చిన్నయ్య, చిన్నయ్య, వద్దయ్యా, వద్దు.
ఎవడ్రా బుద్ధి లేనోడు, ఎవడ్రా సన్నాసి?
ఏంటా ఏంటి మీరున్న నేను చూసుకుంటాను. ఇప్పుడు మీ నాయనమ్మనంటే నీ కోపం రాలేదు కానీ వాళ్ళ భావన అతను అనుకున్నాడు. మీకేంటి మధ్య కోపం? బాబా
ఆగరా, నా బావని నేను తిడతాను. తను బుద్ధి లేనోడే, సిగ్గు లేనోడే. కన్న కూతుర్ని బయటికి తరిమేసి ఊళ్ళో అందరినీ మేపుతున్నా ఎదవ. ఏంటి పరుగు పోయింది పరుగు పోయిందని బాధపడుతున్నావు? నిన్న ఊళ్ళో వాడు అడ్డు రాకుంటే వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టుండేవాడిని.
అవునవును.
ఏంటి?
అవును.
ఎలా?
అవునన్నాను.
నీ స్టైల్ బాగలేదే.
అవుననేగా అన్నాను.
రే, వీడేదో తన్నులు తిని వచ్చినట్టుగా ఉందే నువ్వు చెప్పేది.
అయ్యా, అవును.
ఏంటి?
అది మొదట అడిగిన దానికి.
తర్వాత?
అవునవును.
ఇప్పుడు?
అవును.
రే 20 ఏళ్లుగా నేను మేపుతున్నాను.
అయ్యా, అవును.
అందుకు మమ్మల్ని మేమే చూపుతో కొట్టుకోవాలి.
అవును. నో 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 అండి.
ఏమండి, టిఫిన్ చేసి బయటికి వెళ్ళారు కదా?
అవును.
అయితే ఇప్పుడు వస్తున్నారు కదా?
అవును. చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నావా?
అవును.
అవును. ఇందులో ఏమను కరెక్ట్?
చిన్నయ్య, చిన్నయ్య, ఇచ్చేయరా, ఇచ్చేయరా అయ్యా, ఇచ్చేయరా, ఇచ్చేయరా.
నేను ఇవ్వను, నేను ఇవ్వను, ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను. అరే ఇది మగరాయన కోడి పందాలని తన పేరు సెట్ కొట్టుకోమనండి. అసలు మీ పేరు సెట్ కొడుతుంది.
సర్లే, ఊళ్ళో ఎవడో ఏదో కొవ్వెక్కి వాగితే అది నిజం అవుతాటి.
నా నాయన, నా బంగారం కాదు, నువ్వంటే నాకు ఎంత ప్రాణమో నీకు తెలీదయ్యా.
ప్రేమ. నేను వంగను,
వంగరా.
నీ మీద ఒట్టయ్యా, ఇక నేను ఎప్పుడు కోడి పందాలాడను.
నేను వంగను. చెయ్యి
ఎవరా ఎవరా
ఆడు.
రే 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 రే, ఒట్టే
ఎవరా ఎవరా మా నాయన కదా, ఎవరా?
ఇవ్వను, నేను ఇవ్వను, నేను ఇవ్వను.
ఇవ్వరా. రాయ్, దాని సంగతి నీకు తెలీదు. ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే, ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే. కానీ లోపల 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 20, లోపల లోపల
బయట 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 20 రూపాయలు. ఏరా బయట
బయట 20.
లోపల.
ఏరా
డబ్బు కావాలా? తీసుకో. వద్దా? అయితే అవి కూడా ఇవ్వవే.
నా డబ్బులు, నా డబ్బులు, నా డబ్బులు.
పందాలు కాయని చెప్పి ఏంటి నువ్వు ఇక్కడ చేసే పని? ఇవ్వ ఇవ్వ ఇవ్వమంటే
నేను కోడి పందాలు ఆడినాను కానీ పేట ఆడినానా?
నీ కోడితే ఎక్కడికి వెళ్తావే నువ్వు? రౌడీ దోలా తయారయ్యో. ఇంట్లో పని ఎక్కువైందేంటి?
అవును మాస్టర్.
మాస్టర్ ఈ పిల్ల మరి
బావగారు బాగున్నారా?
బావగారే గొప్ప మరలు దొరికింది నాకు.
Thanks అండి.
అయ్య బాబా, ఇంగ్లీష్ పీస్.
BCom agriculture.
అరే బస్ ఎలా పొద్దుకి రావడం మళ్ళీ పైగా సరసాలు వీళ్ళకి. కదులు కదులు.
అబ్బా, ఆ స్టైల్ చూడవే, మళ్ళీ మళ్ళీ చూడాలనుంది. అవునే. నోర్మి అండి, ఆయన అసలే హిట్లరు.
ఇదిగో అమ్మాయి గారు, ఈ కొంగ ఉంది చూడండి, ఇక్కడి నుంచి అదిగో అదిగో ఆ కొంగ దాకా.
ఓరా కొంగ ఎగిరిపోయిందిరా.
ఆ ఎగిరితే ఎగిరింది రావా, అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం.
మరి కొంగ?
<laughs> అది మంద కాదండి.
అది కూడా మందేనా?
ఇదిగో అమ్మాయి గారు, అదిగో ఆ డ్యామ్ ఉంది చూడండి.
ఒరే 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 ఒరే, ఏమంటున్నావు?
గవర్నమెంట్ చూడదని చెప్పబోతున్నాను, అంతవరకు బ్రేకేజ్ చేసావు.
వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు.
హలో,
అరే అమ్మాయి గారికి చెమటట్టేసింది, తడొచ్చే.
నువ్వు గొడుగు సరిగ్గా పెడితే అమ్మాయి గారు చెమటెత్తి కడుతుంది.
అటు చూడండి.
అయ్యో బాబోయ్, నాకు సిగ్గండి బాబు.
ఏయ్, నేను చూడమంది వాళ్ళు చేస్తున్న పనిని.
అదేంటి నాటి మొక్కలను పీకేస్తున్నారు?
ఆ మొక్కల్ని ఏంటి తలకిందులుగా పాతేస్తుంది?
మట్టిలో పిండి రుబ్బేస్తున్నారేటి?
అసలు ఆ సూపులేటి?
అదే బాగాలేదు. Change everybody.
Change 10 రూపాయలు సరిపోద్దమ్మా.
నేను చెప్పింది వాళ్ళందరినీ మార్చమని.
మొత్తం జాతర మార్చేస్తాను.
Do it.
అవునండి, లేకపోతే డూయిట్లు పాడుకుంటూ కూర్చుంటారు. నువ్వు రావయా?
టవల్.
ఇది కూడా.
అరే ఏంటిది?
ఊళ్ళో వాళ్ళ కళ్ళు పడితే దిష్టి తగులుతుంది.
నీ ఒంటికి దిష్టికి స్టేం తగలదు.
అయ్యో, ఆడవాళ్ళు తినేసేలాగా ఎలా చూస్తున్నారు తెలుసా అసలు వాళ్ళని.
వాళ్ళంతా అలా చూస్తుంటే నీకెందుకు అంత కోపం?
మరి నాకు కాకపోతే ఇంకెవరికి? పట్టుకోపోయేదాన్ని నేను.
తప్పండి, అమ్మా నాన్న లేని అనాథ నేను. నన్ను ఆయన సొంత కొడుకులా చూసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు. అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడకనమ్మరు.
ఏ.